ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలో పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
Tirupati laddu వివాదంలో చంద్రబాబు నాయుడు చేసిన పాపాన్ని ప్రక్షాళన చేసేందుకు శనివారం ఆత్రేయపురం మండలం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో చిర్ల జగ్గిరెడ్డి ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. ముందుగా కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో దర్శనం చేసుకుని అక్కడి నుండి తిరుపతి లడ్డూలను తల మీద పెట్టుకుని వాడపల్లి గుడి వాడవీధుల్లో ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శించుకుని అనంతరం ఆలయం బయట మీడియా సమావేశంలో మాట్లాడారు. చంద్రబాబు తన వంద రోజుల పాలనలో చేసిన తప్పులు కప్పిపుచ్చుకునేందుకు శ్రీవారి లడ్డూపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. మీరు సిట్ అంటే కూర్చుని, స్టాండ్ అంటే నుంచుని సిట్తో విచారణ చేయించడం హాస్యాస్పదంగా ఉందన్నారు. శ్రీవారి లడ్డూపై మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే లడ్డూ వివాదాన్ని సిట్టింగ్ జడ్జితో దర్యాప్తు చేయించాల్సిందిగా కోరారు. కేసీఆర్ కూడా చంద్రబాబు నాయుడిని డర్టీయెస్ట్ డర్టీయెస్ట్ పొలిటీషియన్ అన్నారని గుర్తు చేశారు. ఇకపై దుష్ట రాజకీయాలు ఆపి ఉన్న హిందువులందరికీ క్షమాపణ చెప్పాలి అని కోరారు.
చెప్పుకోవడానికి మీరు ఇట్లాంటి మాటలు మాట్లాడడం సబబు కాదు. తిరుమల యొక్క బ్రాండ్ని ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు చిత్తూరులో పుట్టి ఇవాళ దాన్ని పాడు చేస్తున్నారని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. మీరెన్ని ఆగడాలు వేసినా మరి ఏదైతే తిరుమల యొక్క విశిష్టత ఎక్కడికి కూడా విశిష్టత ఎక్కడికి కూడా పోదు. ఎందుచేతంటే మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్ని తప్పుడు ఆరోపణలు చేసినా ఇవాళ కూడా తిరుమలలో లక్షల మూడు లక్షల యాభై వేల లడ్డూలు తక్కువ కాకుండా అమ్ముడవుతున్నాయంటే నేను ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం మొత్తం ఉన్నటువంటి వెంకటేశ్వర భక్తులు అందరూ నిన్ను చీకొడుతున్నారన్న విషయాన్ని గ్రహించాలని కోరుతున్నా. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, మరి ఏదైతే ఈ తిరుమలలో వచ్చిన నెయ్యి మరి కలుషితమైన నెయ్యి ప్రసాదాల్లో కలిపేసామని చెప్తున్నారు. మరి లోకేష్ అనేటువంటి వాడు మీ అబ్బాయేనా అని అడుగుతున్నాను. ఆయన ఒక ట్వీట్ ఇచ్చారు. ఆ ట్వీట్లో మరి అందులో ఉన్నటువంటి మరి ఏదైతే అధికారులు చూసినటువంటివి మేము పక్కన పెట్టాం, అవి ఇందులో కలపలేదని చెప్పి లోకేష్ గారు ట్వీట్ ఇచ్చారు. మరి ఆయన కూడా ట్విట్టర్లో మరి ట్వీట్ చేసిన సంగతి మీ అందరికీ కూడా తెలుసు. నేను అడుగుతున్న నారా చంద్రబాబు నాయుడు గారిని, జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి దర్శనం చేసుకోవడం అంటే మీరు భయపడిపోతూ ఉన్నారు. అక్కడున్న భూమన కరుణాకర్ రెడ్డి గారు మరి ఆపద మొక్కుల వాడు కదా, దేవుడు కదా, క్షుద్ర రాజకీయాలు చేస్తున్నారు, ఇక్కడ మొక్కుబడి చెల్లించుకుందామని చెప్పి వస్తే ఆయన మొక్కుబడి దగ్గర దరిదాపులు కూడా మొక్కుకోనివ్వట్లేదు. మరి అలాగే మేము అడుగుతున్నాం, లోకేష్ గారు మీ బిడ్డగా ఈ రాష్ట్ర మంత్రిగా ఉండి మరి అక్కడ ప్రసాదాల్లో ఎటువంటి తప్పు జరగలేదనేటువంటి మాట అధికారుల ట్యాంకర్లు కలపలేదని ఆయన ట్వీట్లోనే ఇచ్చిన తర్వాత మీరు ఏ రకంగా దీన్ని మళ్ళీ కలిపేశారని మీరు చెప్తున్నారు. అంటే తండ్రిది ఒక మాట, తనయుడిది ఒక మాట అని అడుగుతున్నా. నీకేదైనా వెంకటేశ్వర స్వామి నిజంగా భక్తి ఉంటే మరి లోకేష్ నెత్తి మీద చేయబెట్టి తిరుమల తిరుపతి కొండ మీద మీరు కలిపారో లేదో తేల్చి చెప్పగలరా అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నాం. మరి అలాగే అధికారులు సిట్టు వేసామని చెప్తున్నారు. అంటే విచారణ చేయాలి, దేనికైనా విచారణ చేసి దాని మీద వచ్చిన విషయాల్ని ప్రజలకు తెలియచేయాలి. ముఖ్యంగా విచారణ చేసే ముందే ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రసాదం కలుషితం అయిపోయింది, ఆ కలిపేశారు, అది ఇది అనేటువంటి మాట చెప్తున్నారు. ఆ టైంకి మీరే ముఖ్యమంత్రిగా ఉన్నది ఒకటో పాయింట్ అయితే, రెండో పాయింట్ మరి ఏదైతే మరి ఎప్పుడో మరి సుమారు రెండు నెలల క్రితం ఈ నివేదికలన్నీ వస్తే అప్పటి నుంచి మీరు తిరుమలలో మరి టెస్ట్ చేయకుండా ఒకవేళ ఎవరైనా మరి ప్రసాదాల్లో పా నెయ్యి కలిపి ఉంటే వారి మీద మీరు ఇప్పటివరకు ఎందుకు సస్పెన్షన్ చేయకుండా మీరు నిమ్మక నీరెత్తినట్టు ఉన్నారని చెప్పి మేము మిమ్మల్ని ఇవాళ ఇవాళ మరి సభాముఖంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి అలాగే ఇవే కాకుండా ఇంకా ఉన్నటువంటి అనేక విషయాల్లో మరి ఉన్నటువంటి ఎవరైతే ఎన్డీడీబీ చైర్మన్గా ఎవరైతే ఉన్నారో మరి మనీషా మనీషా అనేటువంటి ఆమె, అలాగే పాత వర్ష జ్యోతి అని చెప్పి పాత చైర్మన్గా ఎన్డీడీబీకి పాత చైర్మన్గా ఉన్నటువంటి వారిని మీరు నివేదికకి పంపే మీరు నివేదికకి పంపించే ముందే మీరు తిరుమల తిరుమలలో వారితో మీటింగ్ పెట్టుకుని మంతనాలు చేసి మీకు అనుకూలంగా రిపోర్టులు తెచ్చి తెప్పించుకునే కార్యక్రమం చేస్తున్నారన్న సంగతి అందరికీ తెలుసు. ఇవాళ ఒక్క కామన్ సెన్స్ పాయింట్ అడుగుతున్నా, అదేమిటంటే ఏదైనా జిల్లా కోర్టులో ఇబ్బంది వస్తే హైకోర్టులో వేసుకుంటాం, హైకోర్టులో ఇబ్బంది వస్తే సుప్రీంకోర్టులో వేసుకుంటాం. ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో మీరు ఇందులో కల్తీ జరిగిందని మీరు అనౌన్స్మెంట్ ఇచ్చేసి మళ్ళీ మీరు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్ ఉన్న అధికారుల్ని మరి విచారణ చేయమని అడుగుతారని అడుగుతున్నా. ఎక్కడైనా కలెక్టర్ జడ్జి ఒక స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత కింద ఎంఆర్ఓ వచ్చి దాన్ని సరిచేస్తారా అని అడుగుతున్నా. మరి చేత మీరు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్ అధికారులు ఎవరైతే ఉన్నారో వారిని వేయించుకునే విచారణ మీద ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి కానీ ఆ సాక్షాత్ వెంకటేశ్వర స్వామికి కానీ నమ్మకం లేదు. మీకు నిజంగా తిరుమల తిరుపతి దేవస్థానం మీద మీకేమాత్రం అభిమానం ఉన్నా, మీరు నిజంగా హిందూ అయ్యింది, మీరు చిత్తూరులోనే పుట్టుంటే మీరు మరి ఏదైతే మరి ఉన్నటువంటి సిట్టింగ్ జడ్జి చేత మరి సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత కానీ లేదా విశ్రాంత మరి న్యాయమూర్తి చేత కానీ మీరు దీని మీద విచారణ చేయించేటువంటి శక్తి మీకుందా లేదా సిబిఐకి అప్పచెప్పేటువంటి దమ్ము మీకుందా అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. మరి అలాగే ఏదైతే హెరిటేజ్ రేట్లు పెంచుకోవడానికి మీరు చేసిన కార్యక్రమం ప్రజలందరికీ కూడా తెలిసింది. అలాగే మరి ఏదైతే రాష్ట్రం దాటి టీడీపీ బ్రాండ్ ఉన్నటువంటి టీటీడీ బ్రాండ్ మరి ముఖ్యమంత్రిగా మీరు వంద రోజుల్లో సాధించిన ఘనతను అడుగుతున్నా. వంద రోజుల్లో ఎటువంటి హామీలు మీరు నిలబెట్టలేదు సరికదా, ఈరోజు సాక్షాత్తు కలియుగ దైవుడిగా దైవంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని వెంకటేశ్వర స్వామిని కూడా మీరు కించపరిచే విధంగా, ఆ ప్రసాదాలని మరి అవమానపరిచే విధంగా మీ యొక్క ధోరణి ఉంది అని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. ఇప్పటికి కూడా మీ దగ్గర ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు ఆయన బయటకు వచ్చి మరి టీటీడీలో కోట్లాను కోట్లాది మంది ప్రజల యొక్క మనసుల్ని బాధపెట్టి ఏదైతే మనందరం కలియుగ దైవుడిగా భావించేటువంటి మరి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డు మీద స్వయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక నింద వేసి దాన్ని మరి ఏదైతే ఒక నింద వేసి మరి దాన్ని ఆ ప్రసాదాన్ని అవమానించే విధంగా మరి మాట్లాడారో దాన్ని ఖండిస్తూ, మీరు ఎన్ని తప్పుడు కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా తిరుపతి లడ్డు యొక్క విశిష్టత ఎక్కడికి కూడా పోదు. అదేవిధంగా అదే బాటలో ప్రయాణ ప్రయాణం చేసి వాడపల్లి వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానంలో కూడా గతంలో బయట నుంచి లడ్డూలు తెచ్చేటువంటి పరిస్థితి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఇక్కడ కూడా మరి వాడపల్లి లడ్డూలు కూడా తిరుపతి రకంగా తిరుపతిలో చేసిన విధంగానే చేసే విధానాన్ని మొట్టమొదటి మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే ప్రవేశపెట్టామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఈరోజు కోనసీమ తిరుపతిగా బాసిల్లుతున్న వాడపల్లి మరి మూడు కోట్ల ఆదాయం ఉన్నటువంటిది ఇరవై ఐదు ఇరవై ఐదు కోట్ల రూపాయల ఆదాయాన్ని తీసుకెళ్లిన ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఏదైతే ఒక అపవాదాన్ని మోపి మరి ఆయన చేసినటువంటి తప్పుడు పనులు బయటికి రాకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టి మరి ఫలితాన్ని పొందాలనే ప్రయత్నం ఆయన చేస్తున్నారు. కానీ అందరూ కూడా మరి దేవుడి ముందు చిన్నవారమే. ఏదైతే మీరు రాజకీయాలు చేయడం మాకు అభ్యంతరకరం కాదు, కానీ మరి ఏదైతే మీరు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మరి దర్శనం చేసుకుంటానంటేనే, తిరుమల తిరుపతి దర్శనం చేసుకుంటానంటేనే మీరు కంగారు పడిపోయి భయపడిపోయి ఈరోజు ఆయన్ని దర్శనాలు వెళ్లకుండా నివారించే కార్యక్రమం మీరు చేస్తున్నారు. మరి ఆయన్ని మీరు డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళాలని అడుగుతున్నారు. మరి ఏదైతే గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నారు కనుక మరి హిందూ సాంప్రదాయాలను పక్కన పెట్టి వెళ్ళారని మీరు చెబుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి మేము అడుగుతున్నాం, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసి పాదయాత్ర అనంతరం తిరుపతి కొండ మెట్లెక్కి మరి వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి మీరా ఇంకెవరైనా అని అడుగుతున్నాం. మరి ఆ సందర్భంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఎందుకు మీరు అడ్డగించలేకపోయారని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నాం. అలాగే మరి నిన్న కాక మొన్న ఎవరైతే హోమ్ మినిస్టర్ గారు వెళ్ళారు, వారు కూడా చెప్పారు. మరి వారు కూడా వేరే వేరే మతానికి చెందిన వారు అయినప్పటికీ వారు వెళ్ళి దర్శనం చేసుకుని రావడం జరిగింది. మరి వారందరినీ మరి మీరు ఎలవ్ చేసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క తిరుపతి లడ్డూలో మీరు చేసిన తప్పుల్ని ఎంచి చూపుతున్నాడు, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి అండగా నిలబడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా అంతమొందించాలంటే ఒక్క తిరుపతి తిరుపతి దేవస్థానం మీద ఏదో అపచారం జరిగిందని నింద వేస్తేనే కానీ సాధ్యపడదని తెలుసుకున్న నారా చంద్రబాబు నాయుడు గారు ఒక దెబ్బకే రెండు పిట్టలు ఉన్న చందంగా మరి ఈ లడ్డు యొక్క అమ్మకాల విషయంలో మరి హెరిటేజ్ నెయ్యిని అందులో చొప్పించడం కోసం ఏదైతే టెండర్లు పెట్టి మరి ఎవరు తక్కువకేస్తే ఎల్వన్ ధరలకు ఇచ్చేటువంటి సాంప్రదాయం కొనసాగుతూ ఉంటే ఆ రేటు పెంచుకోవడం కోసం ఇవాళ ఒక నింద జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసి రేపు హెరిటేజ్ వారికి అప్పచెప్పే కార్యక్రమం చేయాలని వారు ప్లాన్ చేస్తున్నారని చెప్పి మేము మనవి చేస్తున్నాం. మరి అలాగే మరి ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇప్పటికి కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన తప్పు చేశారు. ఆ తప్పుని మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నటువంటి అధికారులు అందరి చేత చేయించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కోట్లాను మంది ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతింటూ ఉన్నాయి. ఎంతోమంది నాన్ వెజిటేరియన్ తినకుండా వెజిటేరియన్తో ఉన్నటువంటి వాళ్ళంతా ఉన్నారు. అటువంటి వాళ్ళంతా తిరుపతి వెళ్ళి వస్తూ ఉంటారు. ఇవాళ మీరు ఒక్క మీ రాజకీయం కోసం ఎవరైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి వెజిటేరియన్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా మరి ఈరోజు మీరు నాన్ వెజిటేరియన్గా మార్చేసామనే మాట మీ నోటితో చెప్పడానికి మీకు సిగ్గేయట్లేదా అని చెప్పి సందర్భంగా మేము అడుగుతున్నాం. ఈరోజు తిరుమల తిరుపతి బ్రాండ్ని మరి నారా చంద్రబాబు నాయుడు గారు పాడు చేస్తూ ఉన్నారు. ఎప్పటికైనా కట్టిపెట్టండి అని చెప్పి మేము అడుగుతున్నాం. అలాగని విచారణ విచారణ విషయంలో నిన్న కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడితే మీరు మరి వారిని వారు మాట్లాడిన తర్వాత మాట్లాడి మీరు చెప్తున్నారు, ఆ నెయ్యి ఇప్పుడు కూడా లడ్డూల్లో కలిపేమనే మాట మీరు ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడుతున్నారు. మరి ఏదైతే తిరుమల తిరుపతిలో ఒక వ్యవస్థ ఉంది, ఎవరు కాంట్రాక్ట్ వచ్చినా గడిచిన ఇరవై ఇరవై ఐదో తారీఖున కాంట్రాక్ట్ వస్తే ఎనిమిది కా ఎనిమిది ట్యాంకర్లు మరి పంపిణీ చేయడం జరిగింది. ఎనిమిదిలో నాలుగు ట్యాంకర్లు మొట్టమొదటిగా వచ్చినప్పుడు వాటిని తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న టెక్నీషియన్స్ కూడా మూడు టెస్టులు చేసి అవి మరి పరిణామాలకి ప్ర ప్రమాణాలకు అనుగుణంగానే ఉన్నాయని సర్టిఫై చేసిన తర్వాత ఆ నాలుగు కూడా మరి ప్రసాదాల్లో కలపడం జరిగింది. మళ్ళీ రెండో కన్సైన్మెంట్ వచ్చిన తర్వాత ఆ నాలుగు మరి తిరుమలలో ఉన్నటువంటి ల్యాబ్ టెక్నీషియన్స్ ముగ్గురు చెక్ చేస్తే అవి తేడాగా రావడం వల్ల వాటిని పక్కన పెట్టి దాన్నే ఎన్డీడీబీ కూడా పంపించే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి అధికారులు చేశారు. ఆల్రెడీ ఉన్నటువంటి టెక్నీషియన్ రిజెక్ట్ నా పేరుతో ఇక్కడ ఉద్యోగాలు చేసేటువంటి వారిని, ఇక్కడ వంటలు చక్ర సక్రమంగా చేసేటువంటి ఒక ఒక ఆడావిని కాళ్ళు పట్టుకున్నా కనికరించకుండా ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల వేలు మరి మెయిన్ కుక్గా ఉండి ఇరవై ఐదు వేల రూపాయలు డ్రా చేస్తున్నటువంటి ఒక మహిళల మీద మీరు అక్క తీర్చుకోవడంగా మీ ప్రభుత్వం ఇవాళ అధికార అధికారంలోకి వచ్చిందని అడుగుతున్నా. అలాగే మంగ అనేటువంటి వ్యక్తి, ఆ అమ్మాయి కూడా మరి ఏదైతే ఇక్కడ సేవ చేసుకునేటువంటి వారిని పార్టీ రంగు పులిమి మీరు వారిని తిరగ వారిని తొలగించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. గతంలో మీ టైంలో వేసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిని కూడా మా పేరు చెప్పి తొలగించి ఇవాళ అమ్మకాలకు తెరతీశారన్న సంగతి అందరికీ తెలుసు. వాడపల్లి మీద మాట్లాడట్లేదు కానీ నియోజకవర్గంలో ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్ల దగ్గర మొదలుపెట్టి ఇసుక రీచ్లో పదివేలు ఉన్నటువంటి దాన్ని ఇరవై వేలు అంటే ఉచితం అంటే ఇరవై వేలు అని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్నటువంటి బాగోతాలు తెలియనివి కావు. ఇంకా బాడీ ట్రస్ట్ రాలేదు. తప్పనిసరిగా మరి ఏదైతే వాడపల్లి దేవస్థానం మన నియోజకవర్గానికే కీర్తి, మన నియోజకవర్గానికి ఒక కీర్తి ఇచ్చినటువంటి దేవస్థానం, అట్లాంటి దేవస్థానాన్ని రాజకీయాలకు నిలయంగా చేసి పాడు చేయొద్దని చెప్పి ఇవాళ కోరుతున్నాం. రాబోయేటువంటి కాలంలో నిగ్గు తేలుస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేసుకుంటూ మరి దానికి ప్రతీకగానే ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ మీద ఎవరు ఎన్ని అపవాదులు వేసినా ఏడు కొండల వాడిని ఏమీ చేయలేరు. ఇవాళ ఎక్కువ లడ్డూలు అమ్ముడవుతున్నాయనేటువంటి దానికి ఇది ఒక ప్రత్యక్ష ఉదాహరణ. చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న తప్పు అనేటువంటిది ఈ రాష్ట్ర ప్రజలు లడ్డూలు కొనడం ద్వారా నిరూపించారు. మూడు లక్షల యాభై వేల లడ్డూలు ఒక రోజుకు అమ్ముడు పోతున్నాయనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారి ఈ నియోజకవర్గంలో అరవై ఆరు దేవస్థానాలు తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకొచ్చి, అలాగే ఏదైతే మరి ఎంతో మందికి ధూపదీప నైవేద్యాల కార్యక్రమం రాజశేఖర టైంలో చేసి ఇవాళ వారు ఉత్తమ ముఖ్యమంత్రులుగా పేరు తెచ్చుకున్నారు. మీరు కూడా మీ తప్పుని బహిర్గతంగా ఒప్పుకోండి, తప్పులేదు. అంతేగాని మీరు చేసిన తప్పుని ఇవాళ మిగిలినటువంటి పార్టీ నాయకుల మీద కూడా చెప్పించి వారందరూ మిమ్మల్ని తిట్టుకుంటున్నారు, ఈయన తప్పు చేసింది కాక మా చేత ఇటువంటి అపచారాలు చేయిస్తున్నాడని. కాబట్టి వారు కూడా మిమ్మల్ని మెచ్చుకుంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో మరి పాలు పంచుకున్న వారందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఆరోగ్యవంతమైన శిశువుల జననం కోసం గర్భిణీలు ప్రతిరోజు పౌష్టికాహారం తీసుకోవాలి అని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ సూచించారు. గురువారం ఉదయం రామచంద్రపురం పట్టణం లయన్స్ క్లబ్ కళ్యాణ మండపంలో మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన పౌష్టికాహార మాసోత్సవాల కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. మొదటగా రామచంద్రపురం ఐసిడిఎస్ ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన న్యూట్రిషన్ స్టాల్స్ ను ప్రదర్శనకు ఉంచిన పౌష్టికాహార పదార్థాలను పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆరోగ్యవంతమైన శిశువుల జననం కోసం గర్భిణీ స్త్రీలు ప్రతిరోజు పౌష్టికాహారాన్ని తీసుకోవాలన్నారు. గర్భిణీ స్త్రీలు బాలింతలలో రక్తహీనతను నివారించే పౌష్టికాహారం యొక్క ప్రాముఖ్యతను తెలియజేయడమే పౌష్టికాహార మాసోత్సవాల ముఖ్య ఉద్దేశమన్నారు. గర్భిణీ స్త్రీలు బాలింతలలో రక్తహీనతను నివారించడానికి రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాల ద్వారా పౌష్టికాహారం అందించడం జరుగుతుంది అని, బాల సంజీవని స్కీమ్ ద్వారా అనుబంధ పోషకాహారం అందిస్తున్నామని, గర్భిణీలు బాలింతలకు బాల సంజీవని పోషకాహార కిట్టునివ్వడంతో పాటు కోడిగుడ్లు, పాలు, బియ్యం, నూనె, పప్పు వంటివి ప్రతి నెల అందిస్తున్నామన్నారు. చిన్న పిల్లల్లో పోషకాహార లోపాల వల్ల అనారోగ్యాల బారిన పడకుండా బాలామృతం ఫుడ్ బ్యాగ్తో పాటుగా కోడిగుడ్లు, పాలు ప్రతి నెల అందిస్తున్నామన్నారు.
అనే ముఖ్య ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా అందించే బాల సంజీవిని కిట్ ద్వారా గర్భవతులు బాలింతలకు రక్తహీనత లేకుండా మంచి బిడ్డలను సమాజానికి అందించాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపడుతూ ఉంటారు. ముఖ్యంగా గర్భవతి గర్భవతులు ఏ ఫోటో అయితే ఎక్కువ చూస్తారో, అలాగే ఎక్కువ ఎవరిని ఊహించుకుంటారో వాళ్ళ పోలికలే వస్తాయంటారని జనరల్ గా చెప్తా ఉంటారు. మరి చూపుతో ఒక మెదడుతో ఆలోచించే వ్యక్తి రూపురేఖలు రూపుదిద్దుకుంటారు చిన్నపిల్లలు. మరి అలాంటిది మీరు తినే తిండి మీద ఎంత ప్రభావం ఉంటుంది అనేది కూడా ఆలోచించాలి. జనరల్ గా అందరికీ కూడా వాంతులు అవడం సహజం. ముఖ్యంగా నేనైతే నాకు కవల పిల్లలు ఆ టైంలో ఈ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ పెడతా ఉన్నప్పుడు వామిటింగ్ అవుతుందని తినడం మానేసేది. అవి నేను తినేవాడిని, నేను నాలుగు కేజీలు పెరిగాను. ఇలాగా మన రక్తహీనత అనేది మన బిడ్డ, ఇప్పుడు మీరు తినే తిండి బిడ్డ యొక్క మేధస్సు మీద ఆధారపడుతుంది, అలాగే వాళ్ళ ఆరోగ్యం మీద పూర్తిగా ఆధారపడతారు. ఇప్పుడు మీరు తినే తిండి బట్టే వాళ్ళ భవిష్యత్తు ఆధారపడి ఉంది. మీకు ఖచ్చితంగా చెప్పాలి, ఒక తల్లి, ఒక తండ్రి, ఒక బిడ్డ తేడాగా పుడితే ఎంత కర్మ అంటే నేను స్వయంగా చూశాను. మొన్న చిన్న రివ్యూ పెడితే చిన్న చిన్న పిల్లలు తీసుకుని నా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. సుమారు తలసేమియా పిల్లలకి పదహారు లక్షలు అవుతాయి. ఒక షుగర్ పేషెంట్ షుగర్ పేషెంట్కి ఒక ఇంజక్షన్ చేయాలంటే, ఇన్సులేషన్ చేయాలంటే సుమారు నెలకి ఏడు వేలు అవుతుంది. అది వాళ్ళు ఖర్చు పెట్టలేక బిడ్డలు కాపాడుకుంటామా లేదా అని వాళ్ళు పడే మనోవేదన అసలు మాటలో చెప్పలేము. అది చెప్పినప్పుడు మొన్న వచ్చినప్పుడు సుమారు నూట పది మంది తల్లిదండ్రులు రామచంద్రపురం నియోజకవర్గం నుంచి వచ్చారు. లేకపోతే మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పిల్లలు నిరంతరం హాస్పిటల్కి తీసుకెళ్తూనే ఉండాలి. మీరు ఖచ్చితంగా వామిటింగ్ అయినా సరే, లేకపోతే ఎకారంగా ఉన్నా సరే, అది మీకు నచ్చిన రూపంలో మీరు ఏది తినగలిగితే అదే, తినకపోతే పూర్తిగా మీరు బెల్లం వాడవలసిన పరిస్థితి. తినకపోతే వాళ్ళు రెండు కేజీల కన్నా తక్కువ పుట్టినా, రెండు కేజీలతో పుట్టిన తర్వాత కూడా మీరు ఆరోగ్యంగా ఉన్నారని వదిలేసిన పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి చాలా చిత్తశుద్ధితో ఉంది ప్రతి విషయంలో కూడా. మీకు ఎన్ని క్వాలిటీ ఉన్నాయి, మీకు ఈ కిట్ ఏవైతే ఉందో, బాల సంజీవిని కిట్ ఏదైతే ఉందో అది పూర్తిగా వినియోగించుకోండి. అలాగే కోడిగుడ్డు ఖచ్చితంగా సొన తీసేసి తినడం వల్ల ఉపయోగం ఉండదు. డాక్టర్లు ఏం చెప్తారు, లేకపోతే ఒక్కొక్క డాక్టర్ ఒక్కొక్క రకంగా చెప్తారు, కానీ ఖచ్చితంగా సొనతో పాటే మీరు ఎగారంగా ఉన్నా ఇంకోటి ఉన్నా సరే సొనతో పాటే తినండి. అలాగే వాకింగ్ అనేది మాత్రం అవసరం. ఖచ్చితంగా వాకింగ్ అనేది ఎంతగా ఇబ్బంది ఉన్నా సరే ఇంట్లో వాకింగ్ అనేది అవసరం. మరొకసారి అని నెంబర్ పోషకాహారం తక్కువైనా లేకపోతే ఏమైనా ఇబ్బందులు ఉన్నా ఈ యొక్క మహేష్ అని nine zero one zero nine zero four double nine three. మళ్ళీ చెప్తున్నాను, nine zero one zero nine zero four double nine three.
ఈ ఆరోగ్య విషయమే అతన్ని విఆర్ఓగా నియమించడం జరిగింది. రోడ్లు బాగోలేదు కాబట్టి తగు చర్యలు తీసుకుని వెళ్ళండి. మీ అందరూ కూడా సుఖప్రసవం అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మేనల్లుడు మేనకోడలతో నన్ను కలుస్తారని ఆశిస్తూ.
తర్వాత సార్, మరి మీరు ఇందాక మాట్లాడినప్పుడు ఎవరైతే రక్తహీనతతో బాధపడుతున్నారో వారిని ఖచ్చితంగా మీరు రిఫర్ చేస్తానన్నారు. హాస్పిటల్కి బ్లడ్ అవసరం ఉన్నా, తర్వాత వాళ్ళకి కిట్లు ఏమైనా అవసరం ఉన్నా, అదైతే నేను మొత్తము రెండు మండలాల్లో ఉన్న గర్భవతులు అందరి దగ్గర కూడా ఏడు ఎనిమిది తొమ్మిది గ్రాములు ఉన్న వాళ్ళు ఎనిమిదిగా గుర్తించబడతారు సార్. అది లిస్ట్ అయితే నేను లిస్ట్ అవుట్ చేసి మీకు నేను అందజేస్తాను.
సార్ ఇలా చూడండి సార్. సార్ ఓకే
ఎలా చూడండి, ఎలా చూడండి.
ఒకసారి ఓకే సార్. Okay sir.
ఓకేనా?
అయిపోతే అయిపోయిందని చెప్పండి.
కొంచెం వెనకాలండి, అలా జరగండి, అలా కంటిన్యూ చేసుకోండి. కొంచెం వెనకాలండి, వెనక్కుండండి, ఎవరికైనా ఇస్తారు. ఓకే సార్, చంద్రశేఖర్ గారు. పర్లేదమ్మా, నేను తీసానమ్మా, నేను తీసాను ఫోటో తీసాను, నేను పెడతాను ఫోటో, కూర్చో. సార్ సార్ ఎలా చూడండి సార్, చంద్రశేఖర్ గారు. రండి, మీరు రండి. మేడం గారు ఏళ్ళు కూడా ఉంటారు. అమ్మ నవ్వండి కొద్దిగా, స్మైల్.
కొంచెం అలా జరగాలి, జాగ్రత్తగా కనబడలేదు, కొంచెం అలా జరగదండి. మనలో రెండు నెలలు మీరే కాబట్టి.
మీరు
ఓపెన్ చేయండి మేడం, ఓపెన్ చేయండి. ఉండి దగ్గరకు వచ్చిన తర్వాత దగ్గరగా ఇలా పెట్టండి మేడం.
అందులో ఏమేమి కలుగుతాయని అడుగుతారు ఇంగ్రీడియంట్స్.
అంటే మనకి
అవి కలిసి ఏంటి పోయేది అవన్నీ చెప్పండి, ఏ రకాలు అన్ని నాటిలోనే.
అయితే ఆ ప్యాకెట్ పట్టుకెళ్ళి ఏం చేస్తున్నారంటే బయట పడేస్తున్నారు. అయితే ఇలా తయారు చేసుకోవచ్చు వాటితో కూడా పిల్లలకి ఇలా పెట్టచ్చు.
ఇలా పౌడర్ ఇస్తే ఇలా తయారు చేసి పిల్లలకి.
ఇలా ఇచ్చేస్తామండి మనం.
సైడ్కి వచ్చేయండి, సైడ్కి వచ్చేయండి. అలా లేట్ అయ్యారండి బాబు మీరు.
ఉంది.
కొంచెం వెనకండి సార్.
ఇంత మంచి కార్యక్రమాన్ని మన మేయర్ గారి చేతుల మీదుగా జరిగినందుకు మనం ఎంతో సంతోషించ.
సార్ ఇలా చూడండి సార్, సార్ సార్ ఒకసారి.
ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో పౌష్టికాహార మాసోత్సవాల సందర్భంగా ఈరోజు సుమారు వంద మంది మహిళల్ని ఇక్కడ లయన్స్ క్లబ్, స్థానిక లయన్స్ క్లబ్ దగ్గర, అలాగే అంగన్ అంగన్వాడీ టీచర్ని, ఆయల్ని కూడా ఇక్కడికి ప్రవేశపెట్టడం, ఈ బాలామృతం అనేది ఈ తల్లులకి ఇవ్వటం కూడా జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం పౌష్టికాహార మా మా మాస మాసోత్సవాలకి ఇష్యూలో మెయిన్గా తల్లికి రక్తహీనత అనేది రాకూడదనే ముఖ్య ఉద్దేశంతో బాలామృతం కానీ మిగతా కిట్లు కానీ ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా బెల్లం, అలాగే అటుకులు ఇవన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. రక్తహీనతను జయించాలి. సుమారు పన్నెండు నుంచి పద్నాలుగు పాయింట్లు బ్లడ్ ఖచ్చితంగా ప్రసవంకి వెళ్ళి ఆడవాళ్ళకి ఉండాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేయటం జరుగుతూ ఉంటుంది. అవేర్నెస్ అనేది తీసుకురావాలి. అలాగే బాలామృతాన్ని వాడటం ఎలాగో తెలియక ఈ పిల్లలు ఇష్టపడపోతుంటే అవన్నీ కూడా పాడేస్తా ఉన్నారు. అలా కాదు, బాలామృతం ద్వారా ఏ అయితే ఐటమ్స్ తయారు చేయాలో ఆ ఐటమ్స్ అన్నీ కూడా ఈ అంగన్వాడీ టీచర్లు కానీ ఆయాలు కానీ అవి తయారు చేసి ఇక్కడ డిస్ప్లే పెట్టి కూడా పెట్టడం జరుగుతూ ఉంది. అవి అవి చాలా టేస్ట్గా ఉంది కూడా చేసుకునే విధంగా ఎలా చేసుకోవాలనేది కూడా వాళ్ళ అవేర్నెస్ తీసుకురావడానికి ఇక్కడ పెట్టారు. అదే ఐదు లీటర్ల పాలు కానీ బెల్లం కానీ అన్నీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క రక్తహీనత వల్ల పుట్టే బిడ్డ ఆరోగ్యంగా పుట్టడు కాబట్టి రక్తహీనతను జయించే విధంగా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కానీ కిట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ఉపయోగించుకుని ఖచ్చితంగా పన్నెండు బిడ్డను కనాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈ ప్రభుత్వం మంచి కిట్లు, క్వాలిటీ ఉన్న కిట్లను అందజేయడం జరుగుతూ ఉంది. మరి దాన్ని సద్వినియోగం చేసుకుని అందరూ కూడా సుఖప్రసవం అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు వంద మంది గర్భిణీ స్త్రీలకి ఇటు చీరలు, అలాగే ఫ్రూట్స్, మిగతా భోజనాలు కూడా పెట్టడం జరిగింది. రక్తహీనత ఎవరికున్నా సరే అది జయించే విధంగా ఇటు ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుంది.
నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలంలోని Indian Institute of Tourism and Travel Management విద్యా సంస్థల్లో నిర్వహించిన ప్రపంచ పర్యాటక దినోత్సవ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ శ్రీ ఓ ఆనంద్ పాల్గొన్నారు.
ఎందుకు ఇక్కడ వస్తామనుకున్నానంటే మన జిల్లాలోనే నేషనల్ లెవెల్లో ఒక ఇన్స్టిట్యూట్, అదే ఒక టూరిజం సెక్టర్లో, అంటే మనం అక్రాస్ the country చూస్తే ఆల్మోస్ట్ ఒక ఐదారు ఇన్స్టిట్యూట్సే ఉన్నాయి. దాంట్లో ఒక ఇన్స్టిట్యూట్ మన జిల్లాలో స్టార్ట్ చేసి ఉన్నారు ఒక ఎయిట్ ఇయర్స్ ముందు, టూ థౌసండ్ సిక్స్టీన్ సిక్స్టీన్ నుంచి. చాలా మందికి, అంటే నాకు కూడా ఇనీషియల్గా జాయిన్ అయినప్పుడు వెంటనే తెలియలేదు, ఒక one one and half month తర్వాతనే తెలిసింది ఇట్లా ఒక ఇన్స్టిట్యూట్ ఉంది అని చెప్పి. మీకు కూడా చాలా మందికి మేబీ బహుశా లాస్ట్ ఒక వన్ టూ వీక్స్లో ఈ యాక్టివిటీస్ గురించి చెప్పినప్పుడే తెలిసి ఉంటాయి. దానికి ముందు మేబీ చాలా మంది తెలియకపోవడం కూడా ఉండొచ్చు. ఎందుకంటే జిల్లాలో చాలా వరకు ఇలా ఒక ఇన్స్టిట్యూట్ ఉన్నాయి. ఇన్స్టిట్యూట్లో ఎంబీఏ ప్రోగ్రామ్స్ కానీ బీబీఏ ప్రోగ్రామ్స్ కానీ టూరిజం సెక్టర్లో జరుగుతున్నాయని చెప్పి మన అంటే టెన్త్ పాస్ చేసినా కానీ ట్వెల్త్ ఇంటర్మీడియట్ చేసిన పిల్లలకి చాలా మందికి తెలియదు. సో నా కోరిక ఏంటంటే మీరు చాలా మంది ఇక్కడ ఈ ప్రోగ్రామ్ క్విజ్ కానీ డిబేట్ కానీ దానికోసం వచ్చి ఉన్నారు. మీరు రిటర్న్ వెళ్ళినప్పుడు మీ ఫ్రెండ్స్తో, అదేవిధంగా మీకు తెలిసిన మీ స్కూల్స్లో కానీ మీ కాలేజెస్లో కానీ ఉన్న వాళ్ళందరికీ ఇట్లా ఒక ఇన్స్టిట్యూట్ ఉన్నాయి. ఈ యొక్క ఇన్స్టిట్యూట్ భాగంగా మనం ఒక ప్రొఫెషన్ కింద, అంటే టూరిజంలోనే ఒక ప్రొఫెషన్ గ్రోత్ చేయడానికి అవకాశం ఉన్నాయి. ఒకవేళ ట్రైనింగ్ ఏదైనా తీసుకోవాలంటే లాంగ్ టర్మ్ కోర్స్ కాకుండా షార్ట్ టర్మ్ కోర్స్ ద్వారా కూడా, షార్ట్ టర్మ్ కోర్సెస్ అంటే త్రీ మంత్స్ కానీ సిక్స్ మంత్స్ కోర్సెస్ కానీ ఐఐటిఎం ద్వారా రన్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. వాళ్ళు కొంతవరకు చేస్తున్నారు. ఇంకా కూడా అది పెంచుకోవడానికి మన స్టేట్ గవర్నమెంట్ తరఫు నుంచి అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ తరఫు నుంచి కూడా ప్రయత్నం చేస్తున్నాం. అది ఒక విధం. రెండోది, ఈరోజు పొద్దున పొద్దున వరల్డ్ టూరిజం డే భాగంగా నెల్లూరు సిటీలో ఒక డికేడబ్ల్యూ కాలేజ్ పిల్లలతో డిస్ట్రిక్ట్ టూరిజం ఆఫీసర్ గారు ఒక హెరిటేజ్ వాక్ చేయడం జరిగింది. అంటే హెరిటేజ్ వాక్ చాలా మందికి విని ఉంటారు, కొంతమంది కొత్తగా అంటే కొత్తగా వింటూ ఉంటారు. అంటే నెల్లూరు టౌన్లోనే, దీంట్లో ఎంతమంది నెల్లూరు టౌన్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు? టౌన్ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ. సో ఎంతమందికి నెల్లూరులో వంద సంవత్సరం దాటిన ఐదో ఆరో పాత బిల్డింగ్లు ఉన్నాయని తెలుసు? మన కలెక్టరేట్ కలెక్టరేట్ బిల్డింగ్, అంటే నేను రోజు కూర్చున్న బిల్డింగు నైన్టీన్ ట్వెల్వ్లో బ్రిటిష్ కాలంలో కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకు Barashahi Dargah almost two hundred years of history ఉన్న ఒక లొకేషన్. అదేవిధంగా మన జిల్లాలోనే చాలా లొకేషన్స్, అంటే హెరిటేజ్ టూరిజం కావచ్చు, లేదంటే ఎకో టూరిజం కావచ్చు. మనకు పెంచలకోన టెంపుల్, దానికి చుట్టుపక్కల అడవి, కొంతవరకు వాటర్ ఫాల్స్ ఇవన్నీ ఉన్నాయి. మనకు రెండు పెద్ద డ్యాములు ఉన్నాయి, సోమశిల, కంట్లేరు. ఈ రెండు డ్యాంలో ఎంతమంది విజిట్ చేశారు కంట్లేరు సోమశిల? దీంట్లో చాలా తక్కువ, హార్డ్లీ టెన్ పర్సెంటేజ్. సో మన జిల్లాలో ఉన్న లొకేషన్స్ మన వాళ్ళు చాలా వరకు.